తెలంగాణలో సమ్మక్క సారక్క అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. మనకి 2 సంవత్సరాలకు ఒక్కసారి సమ్మక్క సారక్క జాతర జరిగేది. అయితే గత 3-4 సంవత్సరాల నుండి కూడా, 10 ఏళ్ల నుండి కూడా చూసుకుంటే, 10 ఏళ్ల నుండి 3 సంవత్సరాల కిందటి వరకు చూసుకుంటే నార్మల్ డేస్ నార్మల్గా వచ్చేవాళ్ళు. కానీ ఒక 3 ఇయర్స్ నుండి మాత్రం నార్మల్ డేస్ కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు రావడము, సమ్మక్కని సారక్కని దర్శించుకోవడము, బంగారం సమర్పించుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా తరతరాలుగా కూడా వస్తూ ఉంది. అలాగే తెలంగాణ నుండే కాదండి, ఒకప్పట్లో సమ్మక్క సారక్కని తెలంగాణ వాళ్ళే ఎక్కువగా కొలిచేవారు. కానీ ఇప్పుడు దూర దూర అన్ని ఊర్ల నుండి కూడా వచ్చి ఇక్కడ సమ్మక్క సారక్కకైతే దర్శనం చేసుకొని వెళ్తున్నారు. సీత అంటే మేము అందరం కలిసి అయితే ఈరోజు సమ్మక్క సారలమ్మని చూడడానికైతే వచ్చాము. ముందైతే మేము భద్రాచలం వెళ్ళి శ్రీ కోదండరామస్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడ నుండి పర్ణశాలకు వెళ్ళి పర్ణశాలలో కూడా మనం సీతమ్మ వారు వనవాసం ఎలా చేశారు అనేది కూడా మనము అక్కడ అది చూసుకున్న తర్వాత మేము వస్తూ వస్తూ మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఇప్పుడైతే సమ్మక్క సారలమ్మ జాతర దగ్గరకు.
మల్లూరు.
ఆంటీ, మీకు తెలిసిన 4 విషయాలు చెప్తారా?
ఈ సమ్మక్క సారలమ్మ గురించి ఇప్పటిదాకా అందరూ చెప్తుంటే వినడమే కానీ ఇప్పటిదాకా నేను చూడలేదు. ఇది ఫస్ట్ టైం రావడం, చాలా ఆనందంగా ఉంది. కానీ ఈవిడ నిజంగా ఈవిడ దయతలిస్తే ప్రపంచం అంతా ఎంతో చల్లగా ఉంటుంది. తర్వాత ఆవిడ ప్రసాదం ఈ బంగారం రూపంలో సమర్పిస్తారు చూడండి, అది ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకుని చాలా అపురూపంగా ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు.
అవును అవును అవును.
నాకు తెలుసుండి ఈ సమ్మక్క సారక్కల జాతర అయితే మహావైభవంగా జరుగుతుంది, మహావైభవంగా. అసలు మీరు ఇప్పుడు అంటే ఇలా వచ్చేసాం కానీ అలా ఇసగేస్తే రాలే వల్ల కూడా ఉండదు.
ఓకే.
చాలా జనం ఉంటారు, చాలా నమ్ముతారు అమ్మని.
మీ మేరకు తీసుకెళ్ళి ఇంటి చుట్టుపక్కల చుట్టాలకి, ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా బంగారం పంచి పెడుతూ ఉంటారండి.
పంచ
ఇక్కడ ఈ ఆనవాయితీ అయితే తరతరాలుగా అయితే వస్తుంది. సమ్మక్క సారలమ్మ గద్దె పెట్టినప్పటి నుండి కూడా ఇది తరతరాలుగా వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే చాలా పవిత్రంగా అయితే తెలంగాణ.
అసలు రావడమే చాలా ఆనందమైన విషయం, చాలా సౌభాగ్యమైన విషయం. ఈ సమ్మక్క సారక్క.
నమస్కారం నాయన, మీ పేరు?
నమస్తే తల్లి. నా పేరు భీమరాజు తల్లి.
అదే మన సమ్మక్క సారక్క గురించి చాలా మంది చెప్పారు, భీమరాజు గారు బాగా చెప్తారు అమ్మవారి గురించి అని. ఒక్కసారి ఈ పడిగిద్దరాజు, గోవిందరాజు, సమ్మక్క సారలమ్మ గురించి చెప్తారా? జంపన్న వాగులో ఎందుకు స్నానం చేయాలి?
సరే తల్లి, చెప్తాను తల్లి. సమ్మక్క సారక్క పుట్టిన గ్రామం బయ్యక్కపేట. బయ్యక్కపేట నుంచి బయ్యక్కపేటలో పెళ్ళి అయినాక ఆయిలాపురం పోయిండ్రు. ఆయిలాపురం నుంచి అక్కడ భక్తులు భగవంతుడు కానీ భక్తులు లేరు. లేక మేడారం చేరుకుంది. చేరుకున్నాక మేడారం కోయ రాజులు పేదవాళ్ళు, తినడానికి తిండి లేక గోసపడితే ఏది గోల్కొండ రాజులు వచ్చి పన్ను కట్టమన్నారు. ఆ పన్ను కాడ ఉద్దం వచ్చింది. చూద్దామంటే చూద్దామని ఉద్దంతో తయారై సంపన్న వాగు పోయి జంపన్న వాగు అయింది. ఉద్దంలో జంపన్న అక్కడ చనిపోయింది. చనిపోయిన తర్వాత జంపన్న వాగు అయింది. అంత ముందుకు సంపన్న వాగు అది. ఈ గోవిందరాజు అనేది సమ్మక్క భర్త, గోవిందరాజు పగిడిద్దరాజు, గోవిందరాజు అనేది మరిది, సమ్మక్క తల్లి, సారలమ్మ బిడ్డ, జంపన్న సమ్మక్క కొడుకు. ఇది మన రక్త సారలమ్మ, పూల సారలమ్మ వీళ్ళందరూ ఆమె బిడ్డలే. ఎవల బిడ్డలు? సమ్మక్క బిడ్డలు.
సమ్మక్క బిడ్డలు.
సమ్మక్క బిడ్డలు పగిడిద్దరాజు. అయితే ఈ పగిడిద్దరాజు కూడా యుద్ధం చేసిన వాడే. యుద్ధం చేసిన వాడైతే ఇంతమంది జనము భక్తులు బాగా వస్తుర్రు, ఇంత ఆడదానికి అహంకారం ఇంత ఉన్నదని కోపానికి వచ్చిండు. సమ్మక్క ఏం చేసింది, నువ్వు పామోయ చెట్టు మీదనే ఉండాలి, నీ కళ్ళు ఓర్తలేవని సాపిన పెట్టింది. ఎల్లవ తల్లి కదా మునిరాజుకు పెట్టినట్టుగా పెడితే ఆయన అక్కడ పామయ్య చెట్టు మీద ఉన్నాడు. ఇక్కడ జనం వస్తున్నారు.
ఇప్పుడు ఆ చెట్టు ఉందండి?
ఆ చెట్టు లేదమ్మా, ఆ చెట్టు ఇప్పుడు లేదు. మా తాతల జమాన్లో, మా తనల జమాన్లో ఉండే, కానీ ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు అవుతుంది. సీతక్క ఎమ్మెల్యే అయిన సంది ఆ చెట్టు పోయింది. అంటే ఎవరు కొట్టేయలే దాన్ని, పెద్ద మనిషి ఎండిపోయింది అది అంతే.
అదేలే.
ఆ చెట్టు అయితే లేదు. అయినా పగిడిద్దరాజు ఇక్కడ పామయ్య తిరుగుతున్నాడు సంవత్సరానికి ఒకసారి, పున్న పున్నానికి కనిపిస్తాడు. కానీ అందరు కనిపించాడు. ఎన్నో వేల వందల ఒకరికో ఇద్దరికో వేల 10 మందికో 5 మందికో కనిపిస్తాడు.
అట్లనా? అయితే ఇక్కడ అమ్మవారికి ఏమేం కోరికలు మొక్కుకొని పోతే నెరవేరుతున్నాయి?
పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి అవుతుంది, పిల్లని కాని వాళ్ళకు పిల్లలు అవుతారు. అరకది బరకత్ తక్కువ ఉన్న వాళ్ళకు అరకది బరకత్ అవుతుంది.
ఓకే.
ఆరోగ్యాలు బాగులేని వాళ్ళకు ఆరోగ్యాలు అవుతాయి. అంటే భక్తుల నమ్మకం, అమ్మవారి నమ్మకం.
అంటే
అమ్మవారు నమ్మిన వాళ్లకు అంత శుభమే జరుగుతున్నది.
ఓకే.
ఇల్లు, పిల్లలు, సంసారం, అరకది బరకది, పశువులు పంట కానీ, భర్త మాట భార్య విననోళ్ళు కానీ, మొక్కిన వానికి భార్య కూడా భర్త మాట వింటున్నది.
ఓకే.
భర్త కూడా భార్య మాట వినలో మొక్కుంటే కూడా భర్త భార్య మాట వింటున్నాడు. మా తాతల నుంచి వస్తున్నారు, పోతున్నారు, మొక్కుతున్నారు, మంచిగా అవుతుంది. పదుల నుంచి వందలు, వందల నుంచి వేలు, వేలు నుంచి లక్షలు, లక్షల నుంచి కోటి మందికి ఎదిగిరు ఇప్పటికైతే.
అయితే ఈ జంపన్న వాగులోనే స్నానం చేసి ఎందుకు అమ్మవారిని దర్శించుకోవాలి, అదొకటి క్లారిటీగా చెప్తారా?
అంటే జంపన్న వాగు అంటే సంపన్న వాగు, జంపన్న ఆయన కొడుకు చనిపోయిండు.
సంపన్న పోయిన సంపన్న.
సంపన్న వాగు అది, సంపన్న వాగు పోయి జంపన్న వాగు అయింది. ఎందుకంటే సమ్మక్క కొడుకు అక్కడ చనిపోయింది కాబట్టి అక్కడ స్నానం చేసినాకనే ఇక్కడికి రావాలి.
ఓకే ఓకే
వచ్చి తల్లి తండ్రిని చిన్నాయనని నాగులమ్మని దర్శనం చేసుకుంటారు.
okay, thank you అండి.